హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. టాప్ నేత తన సొంత భార్య పిల్లలపై కాల్పులు, ఇద్దరు కన్నుమూత, ఇద్దరి పరిస్థితి విషమం. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోని పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదే విధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి వీడియో update మీకు ముందుగానే నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. అదే విధంగా లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్స్ చాలా మందికి రీచ్ చేసిన వాళ్ళు అవుతాం. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. దారుణ ఘటన చోటు చేసుకుంది. బీజేపీ నేత యోగేష్ భార్య ముగ్గురు పిల్లల్ని కాల్చేశాడు. అయితే ఈ ఘటనలో ఇద్దరు పిల్లలు అక్కడికక్కడే మృతి చెందగా భార్య కుమారుడు పరిస్థితి అయితే ప్రస్తుతం విషమంగా ఉంది. విషయం తెలుసుకున్న పోలీసులు అక్కడికి చేరుకుని యోగేష్ ను అదుపులోకి తీసుకున్నారు. అయితే యోగేష్ గత కొద్ది కాలం నుంచి డిప్రెషన్ తో బాధపడుతున్నట్లు తెలుస్తుంది. యోగేష్ ప్రస్తుతం సహన్పూర్ జిల్లా బీజేపీ కార్యవర్గ సభ్యుడిగా ఉన్నారు. ఈ ఘటనపై పోలీసులు కేసు నమోదు చేశారు. ఇదంతా కూడా ఉత్తరప్రదేశ్లో జరిగింది. అయితే ఆయన డిప్రెషన్ కారణంగానే సొంత భార్యాపిల్లలపైన ఇలా దాడి చేసి చంపేశారు, లేక మరే కారణాలైనా ఉన్నాయా అన్న దానిపైన పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. మరిన్ని latest updates కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.